అయితే ఇగో ఈడ మన దేగం దగ్గర దత్తాత్రేయుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉండే కదా, అయితే ఇక కార్యక్రమము ఇలా వడిచిందన్నమాట. ఆడ ఇగో కలశవరణ, అదేవిధంగా జీవోద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించిండ్లు. ఇక అంతేకాకుండా అక్కడ గుడి మీద కలశం ఎక్కించిన తర్వాత పూజారులందరూ, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా భక్తులందరూ ఆడ దత్తాత్రేయుని యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ ఏదైతే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో అక్కడ ముందుగల్లా దీపారాధన కార్యక్రమాన్ని పెట్టి ఇక ఆడికెళ్ళి అక్కడ వచ్చినటువంటి సాధువులు, సంతులు, అదేవిధంగా మహారాజులు, అదేవిధంగా మన లాస్ట్ గత ఎమ్మెల్యే, అదేవిధంగా దానికంటే ముందు ఉన్న ఎమ్మెల్యే, వీళ్ళందరికీ పిలుచుకొని ఆడ మాట్లాడిపియడం జరిగిందన్నమాట. ఇక మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి సార్కు ఆడ సన్మానం చేసిండ్లు. మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు కూడా అక్కడ సన్మానం చేసిండ్లు. ఇంతకాడ ఈ మన టెంపుల్కు చైర్మన్ మన నారాయణరావు పటేల్ అన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ భోజన ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అక్కడ ఇగో ఏదో వివిధ గ్రామాల నుంచి, దూరం నుంచి భక్తులు పెద్ద మొత్తంలో అక్కడ వచ్చిండ్రు కాబట్టి ఆడ ఆ అన్నదాన కార్యక్రమం నిర్వహించిండ్లు. మోహన్ రావు పటేల్ గారు, నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి ఓంప్రకాష్ లడ్డా గారు, ఆనందరావు పటేల్ గారు, శంకర్ చంద్రే గారు, అదేవిధంగా తదితరులు అక్కడ ముందుగల పూజ కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఇక మన విట్టల్ రెడ్డి సార్ కూడా ఆడ పూలమాల వేసి దత్తాత్రేయునికి ఆడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అంతేకాకుండా మన సార్ పూజ చేయంగానే ఆడికెళ్ళి ఇక మన నారాయణరావు పటేల్ గారు ఏదైతే అక్కడ లైబ్రరీ రీడింగ్ రూమ్ ఓపెనింగ్ చేసిండ్లు. ఇక మన మోహన్ రావు పటేల్ సార్ వచ్చి ఆడ ఇగో దత్తాత్రేయుని యొక్క దర్శనాన్ని తీసుకొని అక్కడ ఇగో అక్కడ మొక్కడం జరిగిందన్నమాట. ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మోహన్ రావు పటేల్ గారు అక్కడ మొక్కడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఇగో వందల వేల మంది భక్తులు అక్కడ దత్తాత్రేయుని యొక్క దర్శనానికి వచ్చిండ్లు. దాంట్లో భాగంగానే మన వైస్ జెడ్పీ చైర్మన్ బాశెట్టి రాజన్న గారు, గోవింద్ పటేల్ గారు కూడా అక్కడ, అదేవిధంగా మన సాక్షి హాస్పిటల్ డాక్టర్ మేడం పద్మావతి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. ఇక అదేవిధంగా మన డిగ్రీ కళాశాల డెవలప్మెంట్ మెంబర్ మనోజ్ రెడ్డి గారు, పుష్పూర్ యోగేష్ గారు ఈ కార్యక్రమంలో దర్శనం తీసుకోవడం జరిగింది. మన ఎన్ఆర్ఐ బాజీరావు గారు అక్కడ దగ్గర ఉండి మరి సాధువులకు అక్కడ భోజన ఏర్పాట్లను చూసుకోవడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఆనందరావు పటేల్ గారు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ సాధువులకు కానీ మహిళలకు కానీ భోజన ఏర్పాట్లను అక్కడ చూసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇంత పెద్ద మొత్తంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అక్కడ వచ్చినటువంటి భక్తులు కానీ అదేవిధంగా సాధువులు కానీ చాలా ఆనందానికి గురయ్యారన్నమాట. ఇగో చూసిల్లా పెద్ద పెద్ద రొట్టెలు, అదేవిధంగా అక్కడ చపాతీలు చేస్తూ అక్కడ ఎవరికి కూడా ఇగో తక్కువ కాకుండా అందరికీ కడుపు నిండా భోజనం కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇగో అక్కడ వివిధ రకాలైనటువంటి జాతర రూపంలో ఉన్న పర్సులు, బ్యాగులు, మాలలు, గాజులు, ఈ విధంగా అదేవిధంగా ప్రసాదం కోసము అక్కడ స్వీట్ కానీ, ప్యాలలు కానీ, పేడలు కానీ, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి అక్కడ దుకాణాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఇంత పెద్ద జాతర కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కమిటీ మెంబర్స్కి కానీ, అదేవిధంగా మన దిగంబర్ పటేల్ కానీ, అక్కడ ఉన్నటువంటి బాబురావు పటేల్ కానీ, అక్కడ ఉన్నటువంటి కమిటీకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది.